ఆడవాళ్ళు నుదుటి మీద కుంకుమ బొట్టు ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా? This is Nagajyothi. Welcome to my channel S J A Myth Tales. ఒకరోజు కైలాసంలో పార్వతీదేవి శివుడి కోసం పూలను కోస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి నంది వచ్చి పార్వతీదేవిని ఇలా అడుగుతాడు, శివుడికి ప్రతిరోజు ప్రతిక్షణం ప్రేమను చూపించాలి అంటే ఏం చేయాలి అని అడుగుతాడు. నంది మాటలు విన్న పార్వతీదేవి నాతోరా అని చెప్పి విష్ణువుని పూజించిన కుంకుమని నుదిటి మీద పెట్టుకొని శివుడి ముందుకు వెళ్తుంది. ఆ కుంకుమ వాళ్ళ ముందు కన్నా ఇంకా ఎక్కువ అందంగా కనిపిస్తుంది. శివుడికి ఎందుకు పార్వతి ఈరోజు కొత్తగా నుదిటి మీద కుంకుమ బొట్టు పెట్టుకున్నావు అని అడుగుతారు. అప్పుడు పార్వతీదేవి మీమీద ఉన్న ప్రేమను నిరంతరం గుర్తు చేయటానికి ఈ కుంకుమను పెట్టుకున్నాను స్వామి అని అంటుంది. పార్వతీదేవి ప్రేమని చూసి మురిసిపోయిన శివుడు, దేవి, ఇప్పటినుంచి ఏ స్త్రీ అయినా తన భర్తకి ప్రేమను పంచడానికి నుదిటి మీద కుంకుమ పెట్టుకుంటుందో భర్తకి సంతోషం మరియు ఆయుష్షు పెరుగుతుందని వరమిస్తారు. అందుకే అప్పటి నుండి ఇప్పటి వరకు ఆడవాళ్లు భర్త కోసం నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నారు. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please like, share and subscribe to my channel.